రామ రామ అనే పదాన్ని విడదీస్తే రా ప్లస్ ఆ ప్లస్ మ. మన వర్ణమాల ప్రకారం అచ్చులు హల్లుల ప్రకారం రా అనే అక్షరం ఇరవై ఏడవ అక్షరం, ఆ అనే అక్షరం రెండవ అక్షరం, మా అనేది ఇరవై ఐదవ అక్షరం. ఈ ఇరవై ఏడు రెండు ఇరవై ఐదు ఈ మూడింటిని కలిపితే యాభై నాలుగు అవుతుంది. మరొక రామాని కలిపితే యాభై నాలుగు. ఈ యాభై నాలుగు ప్లస్ యాభై నాలుగు కలిపినప్పుడు నూట ఎనిమిది. ఈ నూట ఎనిమిది ఎంతో విశిష్టమైనది. మన నక్షత్రాలు ఇరవై ఏడు, వాటి పాదాలు నాలుగు. ఇరవై ఏడు ఇంటూ నాలుగు కలిపితే నూట ఎనిమిది వస్తుంది. మన జపమాల కూడా నూట ఎనిమిది ఉంటుంది. అంత విశిష్టమైనది. ఇక రా అంటే మనలో ఉన్నవి అన్నీ బయటికి వచ్చేస్తాయి రా అన్నప్పుడు. మా అంటే పెదాలు మూసేసుకుంటాయి, అంటే పుణ్యమంతా లోపలికి వస్తుందన్నమాట. రామశబ్ద ఉచ్చారణో దేవో ముఖ నిర్యంత పాతక పునఃప్రవేశ పీత్వాచ మకారాస్తు కవాటవత్. కవాటాలు అంటే కిటికీలన్నమాట, తలుపులు మూసేసినట్లుగా మూసేసుకుంటాయి. ఇక రామ అనే పదం యొక్క విశిష్టత ఎలా వచ్చింది? ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రంలో రా తీసేస్తే శూన్యం, నయనాయ అంటే శూన్యం వస్తుంది. రానే బీజాక్షరం వల్ల ఆ పద ఆ అష్టాక్షరి మంత్రం యొక్క అర్థం అంత విశిష్టంగా ఉంటుంది. అలాగే ఓం నమ శివాయ మా తీసేస్తే న శివాయ, చీకటి అని అర్థం. ఈ పంచాక్షరి మంత్రంలో మా అనే బీజాక్షరం యొక్క విశిష్టత. ఇక రామ మంత్రం ఈ నమో నారాయణుడి రాను, నమ శివాయలోని మాను, అష్టాక్షరి పంచాక్షరి ఈ రెండు మంత్రాల ఫలితం కూడా రామాల వస్తుంది. అంత విశిష్టత ఉన్నది కాబట్టి వశిష్ఠ మహర్షి రామ అనే నామకరణం చేశాడు.
విష్ణు సహస్రనామావళిలోని నలభై రెండవ శ్లోకం వ్యవసాయో వ్యవస్థాన సంస్థానో స్థానదో ధ్రువ పరర్ది పరమస్పష్ట తుష్టాపుష్ట శుభేక్షణ. ఈ స్తోత్రం చదవడం వల్ల ఉన్నత విద్య, ఉన్నత ఉద్యోగంలో అభివృద్ధి, పరిణతి చెందుతాం. అలాగే లలిత సహస్ర నామావళిలోని నూట పన్నెండవ శ్లోకం విమర్శ రూపిణి విద్య వియదాది జగత్ప్రసూహు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. ఈ శ్లోకం చదవడం వల్ల నార్మల్ డెలివరీ అవుతుంది.